ఎన్ని గంటలకు?
ఇప్పుడే
పల్నాడా ఆఫీసా?
ఆఫీస్.
ఆఫీస్.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, 2023 అక్టోబర్ 31వ తారీఖున నేను KADAPA సెంట్రల్ జైలుకు పోవడం జరిగింది. ఒక అన్యాయంగా అక్రమంగా కేసు కట్టడం, దానిపై YCP ప్రభుత్వం కుట్ర పన్నిన దానిపై నేను జైలుకు పోవడం జరిగింది. అక్కడ జరిగిన అంటే అక్కడ నవంబర్ 28వ తారీఖున దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో A5 నిందితుడిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి నన్ను వచ్చి బెదిరించినాడు అని చెప్పేసి నేను అప్పుడున్న ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ అనే అతనికి నేను ఒక అర్జీ కూడా పెట్టుకోవడం జరిగింది. కానీ YCP గవర్నమెంట్లో కట్టు బానిసలుగా పనిచేస్తూ ఉన్న YCP కి అనుచరులుగా పనిచేస్తూ ఉన్న సిద్ధార్థ్ కౌశల్ ఆ రోజున నా యొక్క విన్నపాన్ని అంగీకరించకుండా ఎటువంటి పరిస్థితిలో నా యొక్క అర్జీని కూడా ఆయన చూడకుండా ఉండడం జరిగింది. అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈరోజు KADAPAకు ఎస్పీ మారడం, హర్షవర్ధన్ రాజు గారిని వేయడం, ఈరోజు నేను ఆయనకు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. అందుకు కాబట్టి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అయితే ఆ రోజున జరిగిన సంఘటనలన్నీ కూడా నేను వివరించడం జరిగింది, మళ్ళా కూడా వివరిస్తా.
KADAPA సెంట్రల్ జైలుకు సంబంధించి ప్రకాష్ అనే అతను అడిషనల్ ఎస్పీగా ఉన్నాడు. అయితే నవంబర్ 28వ తారీఖున మెడికల్ క్యాంప్ పేరు చెప్పుకొని చైతన్యరెడ్డి అనే అతను శివశంకర్ రెడ్డి కొడుకు ఎంటర్ కావడం, నన్ను బెదిరించడం, ఆ టైంలోనే ఎస్పీ ప్రకాష్ అనే అడిషనల్ ఎస్పీ ప్రకాష్ అనే ఆయన పక్కనే ఉండడము, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ రోజు కూడా లెటర్ పెడితే ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఈ రోజున నాకు భరోసా వచ్చిందనే కారణంగా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ రోజున నేను ఎస్పీ గారికి, హర్షవర్ధన్ రాజు గారికి నేను ఒక అర్జీ పెట్టుకుంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే దానికి పన్నాగం పన్ని, ఎవరైతే దానికి స్కెచ్ గీసి అన్ని విధాలుగా ఆ రోజున నన్ను బెదిరించిన చైతన్య రెడ్డి మీద కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి మీద కావచ్చు, అందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో నేను ఈరోజు KADAPA ఎస్పీ గారు సిద్ధార్థ్ హర్షవర్ధన్ రాజు గారిని కలవాలని అనుకుంటున్నాను, కలుస్తాను కూడా. అందుకే ఈ రోజున కంప్లైంట్ రాసుకొని కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా కూడా నేను కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నా. నేను డిమాండ్ చేసేది ఒకటే, ఆ రోజున నవంబర్ 28వ తారీఖు 2023 ఆ రోజు నేను వాంటెడ్గా నేను డిమాండ్ చేసేది, ఆ రోజు సీసీ ఫుటేజ్ ఏమైంది, నన్నే కాదు నా ఇరుపక్కల ఉండే ఖైదీలను కూడా విచారించవచ్చు. అందులో భాగంగా పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా ఆ రోజు జైల్లోనే ఉండడం జరిగింది. ఆయన్ని కూడా సాక్షి కిందకి వేసుకుని ఆయన కూడా విచారణ చేయాలని కోరుతున్నాను. జరిగిన వాస్తవాలను దాచిపెట్టి అసభ్యంగా అన్యాయంగా ప్రవర్తించి అప్రూవర్గా మారినాననే ఒక కోపంతో వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ భారతి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి గడిచిన 5 ఏళ్లలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అన్యాయంగా కేసులు కూడా కట్టడం జరిగింది. దీని అన్నిటి మీద కూడా ఖచ్చితంగా కోర్టుకైతే వెళ్తా. కానీ నాకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారికి, ప్రస్తుతం ఉన్న హర్షవర్ధన్ రాజు గారికి వివరించాలని ఖచ్చితంగా కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఛాలెంజ్గా నిలుస్తుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది, అది నేను కూడా చూసిన. అందుకే నేను కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నేను కూడా తప్పు చేసి ఉండొచ్చు, ఎటువంటి యాక్షన్ అయినా సరే నా మీద కూడా తీసుకోవచ్చు. కానీ నేను అనుకుండేది ఒకటే, తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది నాకైనా సరే ఎవరికైనా సరే ఖచ్చితంగా కూడా నేను అప్పుడు అదే మాట చెప్పినా ఇప్పుడు అదే మాట చెప్తా ఉండా. ఖచ్చితంగా కూడా మీరు యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో మీ చంద్రబాబు నాయుడు గారి వరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వరకు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వరకు ఈ వీడియోస్ అలాగే ఈ యొక్క ప్రెస్ మీట్ చేరుతుందని నేను భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఎవరెవరి పైన కంప్లైంట్ ఇస్తున్నారు సార్ మీరు?
చైతన్య రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయాలనుకుంటున్నాను.
అంటే గతంలో చైతన్యారెడ్డి కూడా మీడియా సమావేశం పెట్టి నేను కేవలం మెడికల్ క్యాంప్ మాత్రమే నిర్వహించాను, దస్తగిరితో ఎటువంటి కార్యకలాపాలు జరపలేదని అంటున్నాడు. ఆయన కూడా అంటున్నాడు. మీరేమో నాతో మాట్లాడి బెదిరించారు అంటున్నారు.
సరే, నేను ఒకటే చెప్తా ఉన్నాను స్ట్రైట్ ఫార్వర్డ్గా. అప్పట్లో ఉన్న YCP అధికారంలో కొంతమంది ఆఫీసర్లు భయపడిండొచ్చు చెప్పేదానికి బయటికి. ఇప్పుడు కూడా స్టిల్ నేను సిబిఐకి సమర్పిస్తా ఈ ఆధారాలతో సహా. ఒక సీసీ ఫుటేజ్ లేదనే ఒకటే తప్ప సీసీ ఫుటేజ్ కూడా వాంటెడ్లీ కూడా సిబిఐ సంస్థ అనుకుంటే తీస్తుంది 100%, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సెంట్రల్ జైల్లో ఉన్న అధికారులు కూడా సాక్ష్యం చెప్పేదానికి రెడీగా ఉండారు, ఖైదీలు కూడా సాక్ష్యం చెప్పేదానికి రెడీగా ఉండారు. వాళ్ళందరినీ కూడా సిబిఐ సంస్థకు ఖచ్చితంగా కూడా నేను రెఫర్ చేస్తా, ఖచ్చితంగా కూడా నేను కంప్లైంట్ పెడతా సిబిఐకి, వాళ్ళే విచారణ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధమైతే ఇంకా నా అప్రూవర్ థీరీ నమ్మాల్సిన అవసరం ఎవరికి ఉండకూడదు కదా, 100% అది. ఇప్పుడు నేను ఈ దీంట్లోనే ఈ యొక్క సీసీ ఫుటేజు చైతన్య రెడ్డి వచ్చి కలిసినాడా లేదా ఇవన్నీ కూడా ఇది రుజువు కాకుంటే నా అప్రూవర్ థీరీ అనేది తప్పైనట్టే కదా. ఇది ఖచ్చితంగా కూడా నేను చెప్పదలుచుకున్నా. వాస్తవంగా విచారణ అనేది సిబిఐ సంస్థను సజావుగా సాగనీయాల. వాళ్ళ విచారణకు వస్తున్నారంటే ఎవరో ఒకరు సిబిఐ YCP కి సంబంధించినప్పుడు అధికారులు ఉంది కాబట్టి వాళ్ళ భయభ్రాంతులు చేయడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము. ముఖ్యంగా రామ్ సింగ్ ఎవరైతే అప్పుడు ఎస్పీగా వ్యవహరించిన సిబిఐలో రామ్ సింగ్ అని ఆయన టార్గెట్ చేసి నన్ను కొట్టి అబద్ధం చెప్పించాడనే మాటలు ఇవన్నీ కూడా టార్గెట్ ఆయనను చేయడము, నన్ను ఇబ్బంది పెట్టడము, నా భార్యని ఇబ్బంది పెట్టడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ అప్పట్లో విచారణ చేసేవాడు లేడు. ఎందుకంటే కట్టు బానిసల్లాగా YCP కి ఊడిగలు చేస్తూ ఉండారు ఆఫీసర్లు సైతం, డిపార్ట్మెంట్ సైతం అందరూ కూడా. అంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, గవర్నమెంట్ మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వాస్తవాలు ఏందో నిగ్గు తేల్చాల్సిందే, దానికి ఎన్నుకునే పరిస్థితి ఎటువంటి పరిస్థితులు ఉండకూడదు.
అప్పట్లో సిద్ధార్థ కౌశల్ గారు ఏమన్నారు కలిసినప్పుడు
అసలు సిద్ధార్థ కౌశల్ అనేవారు నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టినారు. నేను ఫోన్ చేసి ఫలానా సమస్య అని నాకు చెప్పుకునేదానికి కూడా లేదు. నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టి నేను ఎస్పీ గారిని కలిసను పోయినా కూడా ఆయన గేటు వరకే నేను రాణించుకొని నా అర్జీ ఏందో ఆయన చూసి పక్కన పడేసేటోడు. అంటే ఆయన కింద ఉండేటోళ్ళు, అడిషనల్ ఎస్పీ కావచ్చు, ఇంకా డిఎస్పీలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వరకే నా అర్జీలు పోయేవి. ఇంకా ఎవరి వరకు కూడా నా అర్జీలు అందేటివి కూడా కాదు. అది నాకు తెలుసు క్లారిటీగా. అది.
ఈ 5 మంది మీద ఏమని మీరు?